హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ హెల్తీ డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ముందుగా ఈ ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక ప్యాన్లో ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక హాఫ్ కప్పు బాదం పప్పులు వేసుకోవాలి. రోస్ట్ చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇవి లైట్గా రోస్ట్ అయిన తర్వాత అలాగే హాఫ్ కప్పు పిస్తా పప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఈ హెల్తీ అయిన ఈ laddu ప్రిపేర్ చేసుకోవడం చాలా సులువు. అన్నీ ఇంట్లో ఉంటే హాఫ్ అన్ అవర్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. రోస్ట్ అయిన ఈ జీడిపప్పులన్నీ, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కకు తీసి పెట్టుకుందాం ప్లేట్లో. అలాగే సేమ్ కడాయిలో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి, పక్కన పెట్టేసుకుందాం. నెయ్యి వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే కడాయిలో ఇదే కడాయిలో నువ్వులు తీసుకున్నాను, ముప్పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయి, వేసుకోవడం వల్ల హెల్త్ కూడా మంచిది కదా. ఇవి ఎక్కువ రోస్ట్ చేసుకోకూడదండి, చిటపటమనేటప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే అదే టే అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల పాపీ సీడ్స్, అదే గసగసాలు అంటారు కదా, ఈ గసగసాలు వేసుకోవడం వల్ల laddu అనేది చాలా జ్యూసీగా బాగుంటుంది, మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గసగసాలు హెల్త్కి చాలా మంచిది కదా, ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే హాఫ్ కప్పు కోకోనట్ తీసుకోవాలి. తురిమిన ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. మీ దగ్గర డెసిగ్నేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటే కూడా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి వేయకుండానే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం.
ఇలా రోస్ట్ చేసుకునేటివన్నీ పక్కన పెట్టుకొని బాగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. నేను ఈ మీడియం సైజు జార్ తీసుకున్నాను, అన్నీ నాకు ఇందులోనే సరిపోయాయి. పాపీ సీడ్స్ కూడా కొంచెం పక్కన పెట్టుకుంటున్నాను డ్రెస్సింగ్ కోసం. మిగతావన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సీడ్స్ తీసేసిన ఖర్జూరాలు తీసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో ఖర్జూరాలు లేకపోతే ఒక ఒక కప్పు బెల్లమైనా వేసుకొని వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే స్వీట్ కోసం ఈ ఖర్జూరాలు తీసుకున్నాను. అవి కూడా బ్లెండ్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. అంతేనండి, ఈ టేస్టీ హెల్దీ అయిన laddu చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Within within half an అవర్లో మనకి కంప్లీట్ అవుతాయి. అన్నీ ఇంట్లో ఉంటే అన్నీ ఇలా తీసి కలుపుకోవాలి. ఈ ప్లేట్లో కాకుండా కడాయిలో తీసుకుంటున్నాను, కలపడం కొంచెం కష్టం అవుతుందని సేమ్ కడాయిలో వేసుకొని కలుపుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ లడ్డూలు చుట్టూకి రాకపోతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డూలు చుట్టుకోండి. అంతే, ఈజీ అయినా హెల్దీ అయిన ప్రోటీన్ laddu ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ చే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఈ హెల్తీ అయిన laddu ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు అన్నమాట. అంతే, అలాగే ఈజీగా లడ్డూలు తయారు చేసుకోవచ్చు. energyLaddu పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈజీగా తినేసేయచ్చు. పిల్లలకైతే లంచ్ బాక్స్లో కూడా పెట్టి వాళ్ళ అక్కడ స్కూల్లో ఎనర్జీగా ఉండాలంటే, హుషారుగా ఉండాలంటే ఇలాంటి లంచ్ బాక్స్లో ఇలాంటివి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. రోజుకొక్కటి తీసుకోవడం వల్ల అనేక హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత జ్యూసీ, ఎంత మెత్తగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అంతే, ఈ energyLaddu చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.